ఓం నమశ్శివాయ. ఈరోజు మనం ఒక మహారహస్యాన్ని అన్వేషించబోతున్నాం. అది మనలోనే ఉంది. మన శరీరంలోనే శివ పరివారం, మన లోపలే కైలాస శిఖరం, మనమే శివోహం ఎలా అవుతామో తెలుసుకునే మార్గం. వీటన్నిటి గురించి పూర్తిగా నాకు తెలిసినంతలో వివరిస్తాను. దయచేసి మీకందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. తప్పకుండా పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన శరీరాన్ని ఒక శివాలయం అని ఊహించండి. తల కైలాస శిఖరం, మెదడు శివుడు, శ్వాస నాగు, మనసు చంద్రుడు, హృదయం పార్వతీమాత, బుద్ధి గణేశుడు, ధైర్యం కార్తికేయుడు, వెన్నెముక నంది, శరీరంలో ప్రవహించే రక్తం గంగా. ఈ శివ పరివారం ప్రతి కణంలోనూ, ప్రతి స్పర్శలోనూ, ప్రతి ఊపిరిలోనూ, ప్రతి ఆలోచనలోనూ జీవిస్తుంది. సైన్స్ చెబుతుంది మన మెదడు 83 బిలియన్ల న్యూరాన్స్తో ఒక చిన్న విశ్వంలాగా పనిచేస్తుంది. అదే శాస్త్రం చెబుతుంది, అదే శివుడు. మన శ్వాస, మనసు, శక్తులు, ధైర్యం, బుద్ధి ఇవన్నీ శివ పరివారానికి చెందిన సభ్యులు. మనం ఇవన్నీ నియంత్రించగలిగితే చివరకు శివోహం అనే స్థితికి చేరుతాము. మనలోని శివుడు ఎక్కడా? మన శ్వాస, మన మనస్సు, మన శక్తి, మన ధైర్యం, వీటిని ఎలా కంట్రోల్ చేస్తే శివుడిని మనసులోనే అనుభవించగలము? ఈ మహాసత్యాన్ని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మన శరీరాన్ని ఒక జీవంత భూగోళంగా ఊహించండి. ఈ భూగోళంలో పర్వత శిఖరం కైలాసం అంటే మన తల. శరీరమంతా శక్తి ప్రవాహాలు, నాడులు, భావాలు, ఆలోచనలు, చైతన్యాలు ఇవన్నీ దేవతల రూపాలలో వ్యక్తమవుతాయి. శివుడు బయట దేవుడు కాదు, ఆయన మన బుద్ధి. అత్యంత లోతులలో ఉన్న ప్రశాంత శూన్యం, శబ్దం లేని చైతన్యం, ఆలోచనల మధ్యలో ఉన్న నిశ్శబ్ద స్థితి. సైన్స్ దీనిని ప్యూర్ అవేర్నెస్ అంటారు. మెదడు స్లో అయ్యి బీటా నుంచి ఆల్ఫా, తీటా వేవ్స్కి వెళ్తే వచ్చే స్థితి అదే శివతత్వం. చంద్రుడు మన మనస్సు. మనసు తొందరగా మారుతుంది, అలలలా కదులుతుంది. చంద్రుడు కూడా పెరుగుతాడు, తగ్గుతాడు. అందుకే మనసు చంద్రుడితో పోలుస్తారు. చంద్రుని స్థితి మన భావాలకు ప్రభావితం. మన భావాలు శరీర హార్మోనులను ప్రభావితం చేస్తాయి. అందుకే శివుడు జటలో చంద్రుడు మనసు నియంత్రణలో ఉన్నదనే సూచన. గంగాదేవి శరీర ప్రవాహాలు. శరీరంలో ఎప్పటికప్పుడు ప్రవహించే ద్రవం, రక్తం, లింఫ్, హార్మోన్లు, సర్వ్ సిగ్నల్స్ ఇవే గంగా. శివుడు తల నుండి గంగ రావడం మన మెదడు, మన శరీరాన్ని పూర్తిగా ప్రభావితం చేసే సంకేతాలు. శివుడి నాగు మన ప్రాణవాయువు. శరీరంలో ఉన్న ప్రాణశక్తి, నాడుల్లో ప్రవహించే జీవశక్తి సర్పంలా పైకి ఎక్కుతుంది. ప్రాణాయామంలో శ్వాస లోపలికి తీయడం, నాగం పైకి రావడం, శ్వాస బయటికి వదిలేయడం, నాగం ప్రశాంతంగా కూర్చోవడం. అందుకే శ్వాస నాగశక్తిగా చెబుతారు. నంది వెన్నెముక ప్లస్ స్థిరత్వం. వెన్నెముక మన శరీరానికి అడ్డం. నందీశ్వరుడు శివుడి ముందు నిరంతరం ధ్యానంలో ఉండేవాడు. మన వెన్నెముక సరిగ్గా ఉంటే శక్తి స్వేచ్ఛగా ప్రవహిస్తుంది. నంది అంటే ధైర్యం, స్థిరత్వం, ధ్యానం. పార్వతీమాత అంటే మనలోని శక్తి. ఆమె మనలోని శక్తి, వేడిమి, ప్రేమ, కోపం, ఆసక్తి, సహనం ఇవన్నీ పార్వతీతత్వం. పార్వతి లేకపోతే శివుడు లేడు, అంటే జీవం కూడా ఉండదు. అంటే శరీరంలోని విద్యుత్, ఉష్ణం, బయో ఎనర్జీ, మనలోని సృజనాత్మక శక్తి ఇవన్నీ పార్వతీ శక్తే. గణేశుడు బుద్ధి ప్లస్ నిర్ణయ శక్తి. మన మస్తిష్కంలోని ఫ్రంటల్ లోబ్ నిర్ణయాలు, సరైన తప్పు తెలుసుకోవడం, అడ్డంకులను తొలగించడం ఇవి గణేశుని యొక్క లక్షణాలు. మనలోని సమస్యను అర్థం చేసుకుని పరిష్కరించే శక్తి గణేశుడు. కార్తికేయుడు మన లోపల ఉన్న యోధుడు. అంటే రోగ నిరోధక శక్తిని, పెద్ద యుద్ధం అంటే జీవన కష్టాలలో ఎదుర్కొనే భయాన్ని జయించేవాడు. ధైర్యం ప్లస్ సాహసం ప్లస్ శక్తి మన లోపల ఉన్న కార్తికేయుడు.
మన శరీరంలో ఉన్న సైనిక శక్తి అన్నీ కార్తికేయుడి శక్తి. భయాన్ని జయించే శక్తి కార్తికేయుడు. శివతాండవం కూడా మనలో జరుగుతూనే ఉంటుంది. అంటే సర్వ్ సిస్టమ్ ఆపరేషన్. శివనాట్యం చేయడం అంటే మన శరీరం ఎల్లప్పుడూ కదులుతున్న 3 lakhs కోట్ల సర్వ్ సిగ్నల్స్. ఇది జరుగుతున్నంత వరకు మన శరీరం కొనసాగుతుంది. ఇవన్నీ కలిపితే మనం శివోహం. శివోహం ఎలా అంటే, ఎందుకంటే మన శరీరంలోని చైతన్యం శివుడు, శక్తి పార్వతి, మనస్సు చంద్రుడు, శ్వాస సర్పం, ధైర్యం కార్తికేయుడు, బుద్ధి గణేశుడు, స్థిరత్వం నంది అన్నీ ఉన్నాయి మనలో. ఈ మొత్తం శక్తులు ఏకత్వం శివశక్తి, ఏకత్వం శివోహం. అంటే నాలో శివుడు ఉన్నాడు, నాలోనే శివుడు ఉన్నాడు, నేను ఈ విశ్వ చైతన్యంలో భాగమే అనే అనుభూతి శివోహం. నేను శుద్ధ చైతన్యం, నా శక్తి శివశక్తి, నా శరీరం దేవాలయం, నా శ్వాస ప్రాణం. శివుడి చైతన్యం నా తలలో వెలుగుతుంది, పార్వతీ శక్తి నా లోపల ప్రవహిస్తుంది, చంద్రుడి శాంతి నా మనసులో కదులుతుంది, నాగశక్తి నా శ్వాసలో కదిలిస్తుంది, గణేశుడు నా జ్ఞానంతో దారితీస్తాడు, కార్తికేయుడు ధైర్యంతో నన్ను నిలబెట్టాడు, గంగా ప్రవాహం నా జీవనధారలో లయమై నడిపిస్తుంది. నేను శివోహం. ఇప్పుడు నేను గ్రహించాను, నా లోపలే శివ పరివారం ఉంది. తలలో శివుడు, గుండెల్లో పార్వతీమాత, మనసులో చంద్రుని శాంతి, శ్వాసలో నాగశక్తి, జ్ఞానంలో గణేశుడు, ధైర్యంలో కార్తికేయుడు, ప్రవాహంలో గంగా. ఇవన్నీ నా లోపలే లయమై ఉన్నాయి. నేను భౌతిక శరీరం మాత్రమే కాదు, నా లోపలున్న ఈ శక్తుల యుక్తి. శివోహం, శివోహం, శివోహం.